మీరు మీ బీపీ యాక్యురేట్గా రికార్డ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారా? నేను ఇప్పుడు చెప్తున్న ఈ 5 పాయింట్స్ పాటిస్తే మీ బీపీ కరెక్ట్గా రికార్డ్ చేసుకోవచ్చు. బీపీ రికార్డ్ చేసుకునేటప్పుడు ముందుగా మీరు ఒక క్వైట్ రూమ్లో కూర్చొని 5 మినిట్స్ రిలాక్స్ అయిన తర్వాత బీపీ రికార్డ్ చేసుకోవాలి. బీపీ రికార్డ్ చేసుకునేటప్పుడు పాస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కూర్చున్న చైర్కి బ్యాక్ సపోర్ట్ ఉండాలి అండ్ మీ లెగ్స్ రెండు కూడా నేల మీద ఆని ఉండాలి. కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం వల్ల బీపీ 2 to 8 mm ఎక్కువగా చూపించే అవకాశం ఉంటుంది. మీరు బీపీ చూసుకుంటున్న చేతి కిందన ఆర్మ్ సపోర్ట్ ఉండాలి అండ్ మీ బీపీ ఆపరేటస్ మీ హార్ట్ లెవెల్లో ఉండాలి. బీపీ చూసుకునే ముందు మీ యూరినరీ బ్లాడర్ ఎంప్టీ చేసుకోవాలి. అండ్ బీపీ చూసుకోవడానికి హాఫ్ అన్ అవర్ ముందు మీరు స్మోక్ చేయడం కానీ, కాఫీ తాగడం కానీ, ఆర్ ఫిజికల్ యాక్టివిటీ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. మీ బీపీ ఆపరేటస్ కఫ్ సైజ్ మీకు అప్రోప్రియేట్గా ఉండాలి. దాని లెంత్ మీ ఆర్మ్ సర్కంఫరెన్స్లో 80% అండ్ విడ్త్ 40% ఉండాలి. నార్మల్గా అడల్ట్స్ వాడే కామన్ సైజ్ 27 to 34 centimetres ఉంటుంది. ఇలా 5 మినిట్స్ గ్యాప్లో మీరు 3 టైమ్స్ బీపీ రికార్డ్ చేసుకుని దాని యావరేజ్ వాల్యూ తీసుకుంటే మీ బీపీ రికార్డింగ్ కరెక్ట్గా ఉంటుంది.